Good morning all. Today we discuss using using both and. Both అంటే రెండు అనే అర్థం వస్తుంది, అండ్ అంటే మరియు అనే అర్థం వస్తుంది. ఈ రెండు కలిపినప్పుడు రెండు మరియు అనే అర్థంలో ఫ్రేజ్ని ఉపయోగిస్తాము. ఇది రెండు ఇది రెండు ప్లేసెస్లో విడివిడిగా వస్తుంది. కొన్ని ముఖ్యంగా సెంటెన్స్లో విడివిడిగా వస్తుంది. మొదటి come to see the first example. Both the book and the pen are on the table. Both the book and the pen are on the table అంటే both అంటే రెండు అనే అర్థం వస్తుంది. Both the book and the pen, పుస్తకం మరియు పెన్ను టేబుల్ మీద ఉన్నది. పుస్తకము మరియు, తెలుగులో కూడా చూడండి మరియు అనే అర్థం, both అనేది మరియు అనే అర్థం వస్తుంది. అలాగే పెన్ను అనేది పెన్ను, బుక్ మరియు పుస్తకం మరియు పెన్ను టేబుల్ మీద ఉన్నాయి. టేబుల్ అనమాట అక్కడ మేజ్ అంటే మేజ్ అంటే అక్కడ టేబుల్ అనే అర్థం ఉంటుంది. యాక్చువల్గా అది టేబుల్ అనే అర్థం వస్తుంది. ఆ తర్వాత she's both intelligent and hard working. ఆమె తెలివైనది మరియు కష్టపడి పనిచేసే వ్యక్తి. షీజ్ both ఇంటెలిజెంట్ మరియు హార్డ్ వర్కింగ్, ఆమె తెలివైనది మరియు కష్టపడి పనిచేసే వ్యక్తి. అంటే ఇక్కడ ఆమె తెలివైనది మరియు కష్టపడి పనిచేసే వ్యక్తి, మరియు అనే అర్థము వస్తుంది. అంటే ఇక్కడ మరియు అనే అర్థము వస్తుంది. She is both intelligent, both అంటే రెండు, ఇంటెలిజెంట్ అండ్ హార్డ్ వర్కింగ్, ఆమె తెలివైనది మరియు కష్టపడి పనిచేసే వ్యక్తి అనే అర్థం వస్తుంది. Next the come to the third example. He likes both coffee and tea. అతనికి కాఫీ మరియు టీ రెండు ఇష్టం. He likes both coffee and tea. ఇక్కడ both and అనే రెండు మీనింగ్స్ వస్తున్నాయి. అతనికి కాఫీ మరియు టీ రెండు ఇష్టం అంటే ఏంటి, ఆ వ్యక్తికి టీ కాఫీ రెండు ఇష్టం అని చెప్పడానికి ఇలాంటి both and అనే సెంటెన్స్ని వాడతాం. Come to the fourth example. Both the movie and the book both the movie and the book were excellent. ఆ మూవీ మరియు బుక్ రెండు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అంటే బుక్ అంటే నావెల్స్ అవి ఉంటాయి కదా, అవి. మూవీ మరియు బుక్ రెండు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సినిమా మరియు both అని వచ్చింది కాబట్టి both ప్లేస్లో ఏం రావాలి, మరియు రావాలి. ఎండ్ ప్లేస్లో ఎండ్ ప్లేస్లో both ప్లేస్లో కలిపి మరియు, ఎండ్ ప్లేస్లో మరియు వస్తుంది, both ప్లేస్లో రెండు అని వస్తుంది. సినిమా మరియు పుస్తకం రెండు అద్భుతంగా ఉన్నాయి. సినిమా మరియు పుస్తకం రెండు అద్భుతంగా ఉన్నాయి.
They both laughed and cried at the same time. వారు ఒకేసారి నవ్వారు మరియు ఏడ్చారు. ఇక్కడ చూడండి, ఒకేసారి చేసిన రెండు పనులని చెప్పడానికి వాడుతూ ఉంటాం. They both laughed అంటే both అనేది మనం వేరే కలర్లో అక్కడ చూపించడం జరిగింది. They both laughed అంటే వారు నవ్వారు, and cried at the same time ఒకేసారి నవ్వుతూ ఏడుస్తూ ఉన్నారు. వారు ఒకేసారి నవ్వారు మరియు ఏడ్చారు. Sixth one, I want both peace and happiness in life. అంటే ఎవరైనా ఇదే కోరుకుంటారు, ఓకేనా? అతను కూడా ఇదే కోరుకుంటున్నా. I want నాకు కావాలి, both peace and happiness. Peace అంటే ప్రశాంత శాంతి, అండ్ హ్యాపీనెస్ అంటే సంతోషం. శాంతి మరియు సంతోషం కావాలి. నాకు జీవితంలో శాంతి మరియు సంతోషం కావాలి. ఇక్కడ మనము రెడ్ కలర్లో చూపించాను. both and, both and అంటే మరియు అనే అర్థం, both అంటే రెండు అనే అర్థంలో వస్తుంది. నాకు జీవితంలో శాంతి మరియు సంతోషం కావాలి అంటే తన జీవితంలో తనకు శాంతి మరియు సంతోషం కావాలి అని చెప్తుంది. శాంతి మరియు సంతోషం అంటే రెండింటిని ఇక్కడ విడగొట్టి చెప్తూ ఉన్నాడు అనమాట. రెండు అంశాలని విడగొట్టి ఎండ్ ద్వారా చెప్తూ ఉన్నాడు. అలాగే రెండు కావాలని చెప్తున్నాడు కాబట్టి both అనే దాన్ని కూడా వాడుతున్నాడు. I want both peace and happiness in life. జీవితంలో పీస్ అండ్ హ్యాపీనెస్ రెండు కావాలి. Next come to the seventh example. Both parents and children should attend the meeting. Both parents and children should attend the meeting అంటే పేరెంట్స్ మరియు పిల్లలు ఇద్దరూ కూడా మీటింగ్కి అటెండ్ కావాల్సి ఉంది, సమావేశానికి హాజరు కావాలి. తల్లిదండ్రులు మరియు పిల్లలు ఇద్దరూ సమావేశానికి హాజరు కావాలి. తల్లిదండ్రులు మరియు పిల్లలు ఇద్దరు సమావేశానికి హాజరు కావాలి అంటే ఇక్కడ తల్లిదండ్రులు మరియు పిల్లలు ఇద్దరు కూడా సమావేశానికి హాజరు కావాలి. Next, she is both good at she's sorry she's good at both singing and dancing. She's good at both singing and dancing అంటే both అంటే ఏ రెండిట్లో, singing and dancing. Singing and డాన్సింగ్లో ఆమె చాలా మంచిగా పాడుతూ, అంటే ఆమె చాలా గుడ్, ఆమె బాగా చేయగలుగుతుంది, ఆమె ఆమె పాడగలదు, అలాగే డ్యాన్స్ కూడా చేయగలదు అనే అర్థం వస్తుందన్నమాట. both and ఆమె పాటలు పాడడంతో పాటు అంటే ఆమె పాటలు పాడడంతో పాటు మరియు పాటలు పాడడంలో మరియు అంటే అండ్ వాడుతున్నాం కాబట్టి ఇలా వస్తుంది. ఆమె పాటలు పాడడంలో మరియు నాట్యంలో నైపుణ్యం కలిగి ఉంది. అంటే ఇది మరియు అది రెండిట్లో నైపుణ్యం కలిగి ఉన్నది. అంటే అందుకే తెలుగులో మరియు అనే దాన్ని వాడతాం, మరియు అనే దాన్ని ఆమె పాటలు పాడటంలో మరియు నాట్యంలో నైపుణ్యం కలిగి ఉన్నది. She is good at both singing and dancing. Come to the ninth example. Both the city and the village have their own beauty. Both the city and the village have their own beauty. City మరియు విలేజ్ కంపేర్ చేస్తున్నాడు. ఇవి రెండింటికి నగరం మరియు గ్రామం రెండు తన సొంత అందాన్ని కలిగి ఉన్నాయి. మళ్ళీ ఒకసారి తొమ్మిదవ ఎగ్జాంపుల్ చూడండి. Both the city and the village have their own beauty. నగరం మరియు గ్రామం రెండు సొంత అందాన్ని కలిగి ఉన్నాయి. Come to the tenth example. He can speak both English and Telugu fluently. He can speak both English and Telugu fluently. అతను ఇంగ్లీష్ మరియు తెలుగు ఫ్లూయెంట్గా మాట్లాడగలడు. అతను ఇంగ్లీష్ మరియు తెలుగును స్పష్టంగా మాట్లాడగలడు. ఫ్లూయెంట్లీ అంటే స్పష్టంగా మాట్లాడగలడు. అతను ఇంగ్లీష్ మరియు తెలుగు స్పష్టంగా మాట్లాడగలడు. అంటే both వచ్చినప్పుడు, అండ్ వచ్చినప్పుడు మరియు అని వాడతాం, both వచ్చినప్పుడు రెండు అనే అర్థంలో వాడుతూ ఉన్నాం. ఈ విధంగా స్పోకెన్ ఇంగ్లీష్లో both మరియు అండ్ని మనము ఉపయోగించే విధానాన్ని తెలుసుకున్నాం. ఇక మీరు ఈ తర్వాత ఇంకా ఎన్ని సెంటెన్స్ ఇచ్చినా కానీ both అండ్ని ఉపయోగించే టెక్నిక్ అనేది అంటే దీని ద్వారా తెలిసిందనమాట. So now you can use both and use. And thank you to all my listeners. Once all of you subscribe if you are the new person. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే subscribe this channel for the.